కన్నతల్లి శీలాన్ని శంకించేవారు మనుషులా పశువులా? తల్లి వ్యక్తిత్వాన్ని హననం చేసేవారికి మనం ఒక లెక్క. కన్నతల్లిపైన అసభ్యకర పోస్టులు పెట్టించే పరిస్థితికి వచ్చారంటే ఏమనుకోవాలి? గత 5 ఏళ్లలో రాష్ట్రంలో సోషల్ మీడియా సైకోలను తయారు చేశారు అని జగన్మోహన్ రెడ్డిపై సీఎం చంద్రబాబు నిప్పులు చెరిగారు. గత ప్రభుత్వం చేసిన అప్పులు విధ్వంసంపై శాసనసభలో చంద్రబాబు ప్రసంగిస్తూ కూటమిలోని నేతలు, కార్యకర్తలు ఎవరూ అసభ్య పోస్టులు పెట్టరు. ఒకవేళ పెడితే వారిని శిక్షిస్తాం. ఆడబిడ్డలు గౌరవంగా బ్రతికేలా చేస్తాం. రాబోయే రోజుల్లో ఏ ఆడబిడ్డ అవమానపడడానికి వీల్లేదన్నారు. చట్టానికి పదును పెట్టి కఠినంగా వ్యవహరిస్తామని, గత 5 ఏళ్లలో అప్పులు తెచ్చినా మూలధన వ్యయం చేయలేదు. రాష్ట్రంలోని రోడ్లన్నీ గుంతలు పడ్డాయి. వీటికి ఒక్క రూపాయి ఖర్చు చేయలేదు. రాష్ట్రాన్ని అప్పులు తీర్చలేక ఐపీ పెట్టిన వ్యక్తిలా మార్చేశారని విమర్శించారు. పొలంలోకి అడవి పందులు వస్తే అవి తిన్నంత తిని మిగతా పంటలు నాశనం చేసిపోతాయి. రాష్ట్రంలో గత పాలకులు ఇలానే వ్యవహరించారంటూ తీవ్రంగా మండిపడ్డారు. పెట్టుబడులు పెట్టేవారిని తరిమేశారు. ఇది కోపంతోనూ ఆవేశంతోనూ అనడం లేదు, బాధతో మాట్లాడుతున్నానంటూ వ్యాఖ్యానించారు. గత ప్రభుత్వం అప్పులు, పాపాలు, నేరాలే రాష్ట్రానికి శాపంగా మారాయి. రాత్రికి రాత్రే అద్భుతాలు జరుగుతాయని అనుకోవడం లేదు. ఒక్కో ఇటుక పేర్చుతూ రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తూ కేంద్రం సహకారంతో ముందుకు వెళుతున్నామని వివరించారు. టీడీపీ స్థాపించి 45 సంవత్సరాలైనా ఎక్కడా అవినీతి మరకలేదన్నారు.
ఈరోజు అందరూ కూడా సోషల్ మీడియాలో ఇది కొత్త ఒరవడి తీసుకొచ్చారు. ఆ ఒరవడిని మీరు చూస్తే ఒక వ్యక్తిని దెబ్బతీస్తే, ఒక దెబ్బ కొడితే ఆ దెబ్బ అయినాక మళ్ళీ రికవర్ అవుతారు. కానీ ముందు ఆస్తులు నాశనం చేయాలి. వాళ్ళకేమైనా తోటలుంటే ఆ తోటలు నరికేస్తారు. వాళ్ళ ఆస్తులుంటే ఆ ఆస్తులు లాక్కుంటారు బలవంతంగా సంతకాలు పెట్టి. వాళ్ళ భూములుంటే కబ్జా చేస్తారు. 22A కింద మార్చేస్తారు. మళ్ళీ వీళ్ళకి వచ్చేస్తే 22A తీసేసి మళ్ళీ ఇది చేస్తారు. ఒకటి రెండు అరాచకాలు కాదు ఇవి, ఊహించడానికే మన ఊహకు అందనటువంటి అరాచకాలు చేసే పరిస్థితికి వచ్చారు. మళ్ళా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఈరోజు ఎక్కడికక్కడ మాట్లాడుతున్నారు. అంటే తల్లిని కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేసే వాళ్ళని మీరు నేను ఒక లెక్క, ఈ రాష్ట్ర ప్రజానికి ఒక లెక్క అని అడుగుతున్నా. నేను బాధ ఆవేదనతో అడుగుతున్నాను. నేను అందుకే ఒకే మాట చెప్పాను, ఎన్డీఏలో ఏ లీడర్ కూడా ఇలాంటి అసభ్యకరమైన పోస్టులు పెట్టాం. ఒకవేళ పెడితే వాళ్ళని ఏ విధంగా పనిష్ చేస్తున్నామో మన వాళ్ళు కూడా అదే మరి చేస్తా. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఆడబిడ్డకు రక్షణ ఇచ్చే బాధ్యత, గౌరవంగా బ్రతికే విధంగా విధానాలు తీసుకొస్తారని చెప్పా. అందుకే ఒకే మాట అన్నాను, రాబోయే రోజుల్లో ఏ ఒక్క ఆడబిడ్డ కూడా అవమానపడడానికి వీల్లేదు. కఠినంగా వ్యవహరిస్తాం, మెర్సిలెస్గా ఉంటాం, చట్టానికి పదును పెడతాం. పదును పెట్టడమే కాదు, అలాంటి వాళ్ళు ఈ రాష్ట్రానికే ఒక విధంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఉండడానికి కూడా అర్హత లేదు.
నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ప్రజల కోసరం, ఆడబిడ్డల రక్షణ కోసం ఈ ప్రభుత్వం కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఉక్కు పాదంతో అణిచివేస్తాం తప్ప వదిలిపెట్టే సమస్య లేదని మరొకసారి ఈ సభ ద్వారా ఆడబిడ్డలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్. మామూలుగా ఎవరో ఒకరు ఇద్దరు పెట్టుకుంటే దాన్ని మనం కంట్రోల్ చేయొచ్చు, కానీ ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసే పరిస్థితికి వచ్చారు.